తెల్ల గోంగూరలో కొంచెం ఎర్ర గోంగూర వేసుకొని అమ్మమ్మ రోట్లో నూరే గోంగూర పచ్చడి అంటే మా అందరికీ చాలా ఇష్టం. అది ఎలా చేస్తున్నారో చూద్దామా. ఫస్ట్ పచ్చిమిరపకాయలని నీట్గా కడుక్కొని రోట్లో వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి కచ్చాపచ్చాగా దంచుకొని, ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కొంచెం జీలకర్ర వేసి అన్నీ కలిపి ఒకసారి నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర వేసి ఇప్పుడు ఫైనల్గా ఉడికించిన గోంగూర వేసి అన్నీ కలిపి నూరుకుంటే చాలు, గోంగూర పచ్చడి రెడీ. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకోవాలి. అందుకోసం ఫస్ట్ మనం ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పోపు గింజలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి చిటపటలాడిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిలో పోపు వేసేసుకుంటే చాలు. గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో కలిపి తింటే లైట్గా చేదు, పులుపు, కారం అన్నీ తగులుతూ సూపర్గా ఉంటుంది.